అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం శివరాత్రి, మహాశివరాత్రి గురించి మాట్లాడుకుందాం. మన పూర్వీకులు, మా తాతలు తండ్రులు జన్మకొక శివరాత్రి అనేవాళ్ళు. అంటే మన జీవితం ఎన్ని సంవత్సరాలు అయితే ఉందో ఇన్ని సంవత్సరాల ఈ శివరాత్రుల్లో ప్రతి సంవత్సరం వచ్చే శివరాత్రుల్లో ఒక్క శివరాత్రి సరిగ్గా నువ్వు శివధ్యానంలో ఉండు. శివరాత్రిని ఎలాగైతే శాస్త్రం చెప్పిందో అలా ఒక్కసారి ఉండడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పేసి అనేవాళ్ళు. అంటే ఒక్కసారి మాత్రమే శివరాత్రిని సరిగ్గా మీరు పాటించి, నియమాలు పాటించి చేస్తే మీకు వచ్చే శుభాలు జీవితకాలానికి సరిపోతాయి. అంటే ఈ జన్మకు సరిపోతాయి. ఇంక అర్థం చేసుకోండి శివరాత్రి ఎంత గొప్పది, ఎందుకు ఇంత గొప్పది శివరాత్రి. నాకు అర్థమైన దాంట్లో మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ముందుగా మనము ఒక పాలపుంత, దీన్ని గెలాక్సీ అంటాం మనం, పాలపుంత. అందులో ఒక సౌర కుటుంబం. సౌర కుటుంబంలో సూర్యుని చుట్టూ తిరుగుతున్న భూమి మీద నివసిస్తున్న జీవులం మనం. ఈ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. అంటే ఇక్కడున్న భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడానికి వచ్చిన కాలము ఒక సంవత్సరం. అంటే ఇప్పుడు ఉదాహరణకు భూమికి కైలాసానికి దగ్గరగా ఉన్నామనుకోండి, మస శివరాత్రిలు మనకు ప్రతీ నెల వస్తాయి అమావాస్య ముందు. చంద్రునికే కలలిచ్చిన మహానుభావులైన దీని గురించి తర్వాత మనం. అయితే మనకు ఈ 11 మస శివరాత్రుల తర్వాత 12వది వచ్చే మహాశివరాత్రి మనము అత్యంత దగ్గరగా కైలాసానికి ఉన్నాము, శివ చైతన్యానికి దగ్గరగా ఉన్నాము. మన పంచాంగం ప్రకారం ఇది నియమించబడింది. మన పంచాంగం అది చెప్తుంది. అంటే మనం ఏడైతే మొదలైనమో మళ్ళీ ఆడికి చేరుకోవడానికి మనకు పట్టే సంవత్సర కాలము ఇక్కడ మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడికి మనం చేరుకుంటున్నాం. మనం అంటే ఈ విశ్వంలో తిరుగుతున్నాం, మనం ఒకే దగ్గర లేం మిత్రులారా, ఇది గ్రహించండి. అప్పుడు మనం చేసే పూజలు కావచ్చు, పునస్కారాలు కావచ్చు, విశేషంగా ప్రధానంగా చెప్తున్న ఇది గృహస్థుల సొత్తు. వాళ్ళ వాళ్ళ సమస్యలతోటి కావచ్చు, పరిస్థితులను అనుకూలించి కావచ్చు, అనుకూలించక కావచ్చు, మరింకేదైనా కావచ్చు, నిరంతరము నిత్యము జప తప హోమాది క్రియలు చేయలేరు గృహస్థు ధర్మంలో ఉన్నవాళ్ళు.
అలా ఉన్నప్పుడు కనీసం నెల రోజులకు ఒక్కసారి అయినా మస శివరాత్రికి పూజ చేసుకోండి, నేను మీ వెంక ఉంటాను అంటున్నాడు ఆయన. అప్పుడు కూడా కుదరనప్పుడు కనీసం ఒక్క శివరాత్రికి ఒక్కసారి మీరు నా కోసం ఉండండిరా, నేను మీ వెంక ఉంటాను అంటున్నాడు ఆయన. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఆ ఒక్కరోజు ఉంటే పూర్తిగా సంవత్సరం కూడా శివదీక్ష చేసిన ఫలితము ఇస్తుంది. ఎట్లా? కార్తీక పున్నమి నాడు మనము ఒక్కసారి దీపం పెడితే జీవితంలో ఇంకా ఆ సంవత్సరం మొత్తం పెట్టిన పుణ్యం నేను ఇస్తున్నా అని చెప్పేసి అంటున్నాడు కదా. ఇది కూడా అట్లా అనుకోండి. ఇంకా అంటే ఆ ఒక్కరోజు మనము నియమ నిష్టలతో శివదీక్ష చేయాలి, శివ సాధన చేయాలి, శివ చింతనలో ఉండాలి. అది ఎలా ఉండాలి అనే దాని గురించి వివరిస్తాను. మిత్రులారా, ఆ ఒక్కరోజు పూర్తిగా మౌనంగా ఉండండి, నిరాహారిగా ఉండండి. ఎవరిని కూడా మీకు వీలైతే అవకాశం ఉంటే కనీసం 3 అడుగుల దూరం వరకు రానివ్వకండి. మౌనంగా ఉండండి, ఏకాంతంలో ఉండండి. వీలైతే 3 అడుగుల దూరం కన్నా ఎక్కువ ఎవరిని రానివ్వద్దు. తెలిసి తెలియకనే శివదీక్ష, తెలిసి తెలియకనే శివదీక్ష చేసిన వాళ్ళు ఉన్నారు. మనము శివపురాణం మనం పరిశీలిస్తే ఈ శివరాత్రి రోజు తెలిసి తెలియకనే కొన్ని జీవులు కావచ్చు, మానవులు కూడా కావచ్చు, శివదీక్ష ఏది శివ చింతన, శివునికి సంబంధించిన విషయాలు వినడము, జాగరణ చేసి సాక్షాత్ కైలాసం వెళ్ళిన ఎన్నో చరిత్రలు ఉన్నాయి. కైలాసం వెళ్ళినాయి. ఈరోజు మనము జాగరణ చేసి అలాగే శివదీక్ష చేయడానికి ప్రధానంగా మనకు ఈ శరీరానికి అయస్కాంత శక్తి ఎక్కువ. మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, ఈరోజు మీరు తీసుకునే ప్రతి శక్తి కూడా కైలాసం నుంచి భూమికి వస్తుంది. ఈ తరంగాలు అనేటివి, కాంతి పుంజాలు అనుకోండి, మీరు ఏదని అనుకోండి, మీరు కైలాసానికి తొందరగా కనెక్ట్ కావడానికి విశ్వం మీకు అనుకూలించిన సమయం ఇది. ఈ సమయంలో మీరు ఉన్నది ప్రతి చేసింది కూడా మీకు రికార్డెడ్గా మీకు కైలాసానికి తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు ఈ శరీరానికి ఉన్న అయస్కాంత శక్తిని శివ చైతన్య శక్తికి మీరు కనెక్ట్ కాగలిగితే మీకు వచ్చే శుభాలు కోటాను కోట్ల లెక్కలు. ఇంకా ఈ శివదీక్ష మీరు తీసుకోవడానికి ఇంకా మీకు వీలైంది చేయండి. ఇప్పుడు గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకు వాళ్ళకు కలిగినంతలో మీరు కావాల్సినట్టు అభిషేకాలు చేయండి, పూజలు చేయండి, పునస్కారాలు చేయండి, విశేషంగా చేయండి. ఆర్థికంగా లేని వాళ్ళు కేవలం శివచింతన చేస్తూ మౌనంగా కూర్చున్నా పర్వాలేదు. ఎవరైనా సరే చేసుకొని తరించేలాగా పార్థివలింగ పూజ నవధాన్యాలతో పార్థివ లింగ పూజ ఇత పూర్వము ఎంతో పురాతనంగా శాస్త్రోక్తంగా చేసిన మహానుభావులు మా గురుదేవులు. అది ఎలా చేయాలి అని చెప్పేసి అని మహాతంత్ర యూట్యూబ్ ఛానల్లో పెట్టారు. అది చూడండి, అది ఆచరించండి. అది ఆచరించేసి మీకు వచ్చే శుభాలను మీరే పరీక్షించుకోండి. ఆ లింక్ నేను కింద పెడతాను, అది మీరు చూసి అది చేసుకోండి మిత్రులారా. సర్వదా శుభాలు పొందండి. వీలైనంత వరకు మీరు పూజ పునస్కారం చేసుకొని మౌనంగా నిశ్చింతగా ఉన్నా పర్వాలేదు, అయినా చూస్తాడు. చిత్తశుద్ధి లేని శివ పూజ ఎలరా అని చెప్పేసి అన్నారు, కానీ విశేషమైన వస్తువులు లేని శివ పూజ ఎలరా అని చెప్పేసి అని ఎప్పుడు అనలేదు. శివయ్య కేవలము ఇప్పుడు ఇంకో సమయం స్టార్ట్ అయింది అని చెప్పేసి అని చనుకట్టుకు అభిషేకం చేస్తే కూడా మోక్షం ఇచ్చిన రోజులు ఉన్నాయి. అంత దయామూర్తి ఈయన. ఈయనకు శుచి అశుచి కాదు, భక్తి. మనస్సుని బుద్ధిని పూర్తిగా ఏకం చేసి త్రికరణ శుద్ధిగా ఈయనకు అభిషేకం కావచ్చు, పూజ కావచ్చు, చింతన కావచ్చు, ఏదన్నా చెయ్యి. అసలు గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళు సరిగ్గా చూడాలి అంటే మన పూర్వీకులు, మన తాతలకు సరిగ్గా మీరు పరిశీలించండి. శివమందిరం ఎప్పుడు కూడా ఊరికి బయట ఉండేది. యోగులు, మహానుభావులు, సర్వశక్తులు, భూత ప్రేత పిశాచాల కానుంచి యక్షులు, గంధర్వులు, అప్సరులు, కిన్నెరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, దేవాను దేవతలు కూడా శివుని మాత్రమే పూజిస్తారు గనక ఎవరొచ్చినా కానీ మహానుభావులు శరీరంగా అశరీరంగా కూడా వచ్చి శివుని పూజిస్తారు కనుక ఈ శివలింగాలు ఉన్న మందిరాలు ఏవైనా సరే, శివలింగం ఉన్న ఈ మందిరాలు ఏవైనా సరే కానీ గ్రామానికి కొంచెం బయటగా ఉండేవి, గ్రామానికి బయటగా ఉండేవి. అంత విశేషమైంది అనమాట శివపూజ. ఈ శివపూజ మీరు పర్టిక్యులర్గా చేయండి, ఒక్కసారి చేసి చూడండి. నిరాహారిగా ఉంటే మీ శరీరానికి వచ్చే ఈ ఆకర్షణ శక్తి వల్ల విశేషమైన ఫలితాలు మీరు చూస్తారు. మీరు చేయండి, మీరు చేసిన తర్వాత మీరే మరీ మరీ చెప్తారు. ఈ శివుని వల్ల వచ్చే తరంగాల వల్ల మన జీవితంలో వచ్చే మార్పులు కూడా గణనీయంగా పెరిగిపోతాయి మిత్రులరా. చాలా ఇది ప్రధానమైంది, గణనీయంగా పెరిగిపోతాయి. భగవంతుడే ధర్మము, ధర్మమే భగవంతుడు. బాగా గుర్తుపెట్టుకోండి. ధర్మం తప్పినోని మాత్రమే ప్రకృతి కొడుతుంది. ధర్మం ఎప్పటి వరకైతే ఉందో అప్పటింత వరకు భగవంతుడు మీరే.
భగవంతుడు మీరే, ధర్మం ఉన్నంత వరకు. ఈ నిత్యకర్మలలో భగవంతుని చింతన మీరు తీసుకొని రాగలిగితే, మీకు ఒక్కసారి శివతత్వం ఒక్కసారి మీకు అన్వయించబడితే, మీ లోపల భక్తి అనేది ఒక్కసారి ఆ పువ్వు వికసిస్తే మీ జీవితం మారిపోతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చేసే పనులు, మీ లోపల నుంచి ఆ భండాసురును అనే రాక్షసుని చంపేయడము, ఇవన్నీ కూడా మీరు విశేషంగా చూస్తారు. మీరు మంచి నిర్ణయాలు తీసుకొని జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి, జ్ఞానాన్ని ప్రచోదయం చేయడానికి, బుద్ధి వికాసం చేయడానికి శివరాత్రి విశేషమైంది. ప్రతిరోజు చేయలేని వాళ్ళు నెలకొకసారి, నెలకొకసారి కూడా చేయలేని వాళ్ళు సంవత్సరానికి ఒకసారి చేయడానికి శాస్త్రము మనకు ఇచ్చింది, అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, చెయ్యండి. ఒక్కసారి చేసి చూడండి, మీ జీవితంలో వచ్చే మార్పులు మీరే ఇతరులకు నేను చేశాను, నేను బాగుపడ్డాను, నువ్వు బాగుపడు అని చెప్పు. మిత్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు నేను ఇవాళ చెప్తున్నా అని చెప్పేసానంటే ఇతపూర్వం నేను చేసిన వాడికి మాత్రమే చెప్పే అధికారం ఉంది. ధర్మం పాటించిన వాడికి మాత్రమే ధర్మం గురించి చెప్పే అధికారం ఉంది. వాడికి వచ్చిన మార్పులు వాడు చెప్తే అప్పుడున్న ఆ శక్తి కావచ్చు, ఆ వాగ్దాటి కావచ్చు, ఆ ధైర్యం కావచ్చు, అది వేరే లెవెల్. అది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. మరొక భాగంలో మీ ముందుకు వస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.